మంత్రి కొండా సురేఖ గారిపై హీరో నాగార్జున గారు నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా మరి క్రిమినల్ కేసు వేయడం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హీరో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాలు కూల్చకుండా ఉండాలి అంటే అప్పుడు సమంత గారు నాగార్జున గారి కోడలుగా ఉన్నప్పుడు సో సమంత గారిని కేటీఆర్ గారి దగ్గరికి పంపించాలి, లేకపోతే మీకు ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొడతానని చెప్పేసి కేటీఆర్ గారు అన్నారని, సో నాగార్జున గారు సమంత గారిని కేటీఆర్ దగ్గరికి వెళ్ళాలి అని ఆర్డర్ వేశారని, సో సమంత గారు నిరాకరించడం వల్లనే నాగచైతన్య గారితోటి విడాకులు తీసుకున్నారని చెప్పేసి కొండా సురేఖ గారు అయితే నిన్న ఆరోపించడం జరిగింది. సో కొండా సురేఖ గారికి వస్తున్న వ్యతిరేకతను చూసి నిన్న నైటు ఎక్స్లో కొండా సురేఖ గారు తన వ్యాఖ్యల్ని వెనక్కు తీసుకున్నట్టు ప్రకటించారు. తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది సో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్ద పెద్ద నాయకులకు కానీ సీనియర్ నాయకులకు కూడా ఎందుకో కరెక్ట్ కాదు, ఇంకా ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. కొండా సురేఖ గారు సమంత గారిని అలా అనేసరికి చిరంజీవి గారు సైతం కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది స్టార్స్, జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, మంచు విష్ణు గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఇట్లా చూసుకుంటే కూడా చాలా మంది పెద్దలు సమంత గారికి సపోర్టుగా మీ రాజకీయం కోసం మా సినిమా వాళ్ళ బతుకులు ఎందుకు బయట వేస్తున్నారు, ఇది పద్ధతి కాదని చెప్పేసి సో విమర్శించడం అయితే జరిగింది. సో ఇందుకు గాను ఇవన్నీ ఈ సినిమా స్టార్స్ సమంత గారికి సపోర్టుగా మాట్లాడుతున్న తరుణంలోనే ఆర్జీవి గారు కూడా ఒక పోస్ట్ అయితే వైరల్ చేయడం జరిగింది. సమంత గారికి సారీ చెప్పడం దేనికి కొండా సురేఖ గారు, ఇంకా సమంత గారిని హైలైట్ చేసింది, కానీ అక్కినేని నాగార్జున గారి కుటుంబ పరువు తీశారు. సో నాగార్జున గారు కొండా సురేఖ గారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దు అని చెప్పేసి ఆర్జీవి గారు అయితే ట్వీట్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా మాజీ మంత్రి రోజా గారు కూడా స్పందించారు. సో తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా స్పందించి ఇది కరెక్ట్ పద్ధతి కాదు, మీ రాజకీయం కోసం అని చెప్పేసి సినిమా వాళ్ళ కుటుంబాలను బజార్లో వేయకూడదు. ఇవన్నీ వస్తున్న తరుణంలో కొండా సురేఖ గారు నైటు ఎక్స్ ప్లాట్ఫారంగా తను చేసిన ఆరోపణల్ని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేశారు. అయినప్పటికీ కూడా హీరో నాగార్జున గారు కాంప్రమైజ్ అవ్వకుండా ఈరోజు నాంపల్లి కోర్టులో మంత్రి కొండా సురేఖ గారి పైన పరువు నష్టం దావా మరి క్రిమినల్ కేసులు అయితే పెట్టడం జరిగింది.